వెళ్ళిన వన్ డే, టూ డేస్‌కే మిస్ you అని మిమ్మల్ని మిస్ అవుతున్నానని చెప్పడం జరిగింది కెమెరా ముందు.
Yeah! <chuckles>
అసలు మీది లవ్ మ్యారేజా?
Yeah! It's love cum arrange marriage యాక్చువల్‌గా.
Love cum arrange. Okay.
So, మాది ఏంటంటే ఎప్పుడు గూడా మాట్లాడుకోకుండా ఇన్ని రోజులు చూసుకోకుండా, మాట్లాడుకోకుండా అయితే లేము. ఇన్ this ఫిఫ్టీన్ ఇయర్స్‌లో మాత్రం.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఎప్పుడు గూడా ఏదైనా నేను జాబ్ పరంగా గాని, తను జాబ్ పరంగా గాని, ఏదన్నా మీటింగ్ పరంగా గాని ఔట్ ఆఫ్ the station వెళ్ళినా గూడా ఆహ్, మనకి కాల్స్ ఉంటాయి. WhatsApp calls, sky Skype Skype calls ఏదైనా గాని సో, దాంట్లో టచ్‌లో ఉండేవాళ్ళం గానీ అట్‌లీస్ట్ ఆహ్, లేదా ఈవెన్ ఫోన్ కాల్స్‌లో అన్నా మాట్లాడుకునేవాళ్ళం గానీ, ఇట్లా మాట్లాడుకోకుండా, చూసుకోకుండా మాత్రం ఎప్పుడూ లేము అసలు.
హ్మ్.
ఈవెన్ ఎప్పుడన్నా ఊర్లెళ్ళినా గూడా ఏదైనా గాని ఇద్దరం కలిసే వెళ్తాం, కలిసే వస్తాం. ఇంకా <chuckles> చాలా.
మిస్ అవుతున్నారా? <chuckles> చాలా.
<chuckles> అవును.
ఓకే. మనకి ఇక్కడ గుండంకుల్ అని చిన్న ఇష్యూ జరిగింది.
హ్మ్.
జీయూ అని.
హుహుహు.
సో, ఇది అన్న పర్సన్‌కి కూడా ఉన్నప్పుడు ఇతనికుంటే తప్పేంటి? అంతే కదా! మీరెలా ఫీల్ అయితారు దీని మీద?
సీ ఇందాక అదే చెప్పాను చూడండి. సీ ఆయన ఇవాల్టి రోజు కూడా టిల్ టుడే అది క్యారీ చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఎమోషనల్‌గా అండ్ ఫిజికల్‌గా క్యారీ చేస్తున్నారు. సో, అట్‌లీస్ట్ జనాలు దాన్ని గుర్తించాలని చెప్పేసని అంటున్నా.
హ్మ్.
ఆబ్వియస్‌లీ షో పట్ల చేశారు. సో, అక్కడ ఆయనే కాదు, అక్కడ ఎవ్వరున్నా కూడా నేను ఇదే చెప్తా.
హ్మ్.
Whoever it is, even real లైఫ్‌లో గూడా ఎవరన్నా అలా ఉన్నారు. ఇప్పుడు మనీష్ గారు ఉన్నారు. ఎవరైనా సరే.
అవును.
అది కరెక్ట్ కాదు అనేసి. ఎందుకంటే అది బాడీ షేమింగ్ కిందకే వస్తది. ఎందుకంటే ఇప్పుడు ఆయన నిజంగానే ఆహ్, ఆహ్, డెలిబరేట్‌గా ని ఇట్లా ఆ రెడ్ ఫ్లవర్ అనే వర్డ్ కూడా అన్నారు అననంటే ఆయన అనలేదు. అదే చెప్తున్నాను గదా!
అనలేదు.
సో, because నాకు కూడా క్లారిటీ లేదు ఆ విషయంలో. ఆహా! ఈ వర్డ్ అని మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసననంటే ఎవరో మాట్లాడుకున్నది ఈయన పుట్ అక్రాస్ చేశారు బయటికి అనేసన్నట్టే అనిపించింది.
అవును.
ఇప్పుడు ఆహ్, వోకల్ అయిపోతారు, గట్టిగా మాట్లాడతారు అని చెప్పి ఏదైతే అని అంటున్నారో, ఇప్పుడు సారీ చెప్పినా కూడా రియాక్ట్ అయ్యారని చెప్పి కొంతమంది అని అన్నారు. ఇప్పుడు ఆబ్వియస్‌లీ హి ఆహ్, ఇప్పుడు ఆయన రియాక్ట్ అయిన పద్ధతి మీరు చూస్తే it's not like a volcano లాగా ఏం బర్స్ట్ అవ్వలేదండి.
హ్మ్. అవును.
ఫస్ట్ ఆ వర్డ్ విన్నాక he took time. So, obviously లోపల చాలా గట్టిగానే హిట్ అయింది. హిట్ ఎందుకు అయిందో కూడా చెప్తా. ఎందుకంటే మధ్యాహ్నమే వాళ్ళు ఆల్రెడీ చాలా ట్రోలింగ్‌గా మాట్లాడుకున్నారు దీన్ని హౌస్‌లోనే.
అవును.
చాలా ట్రోలింగ్‌గా, ఎందుకంటే లోపల వీళ్ళేదో స్కిట్ స్కిట్ ఆడుకుంటున్నారు. వీళ్ళు వినిపించుకోలేదు.
హ్మ్.
నేనిక్కడ లైవ్ చూసేదాన్ని నేను రియాక్ట్ అయ్యాను. ఇదేంటి why he is not reacting? Harish గారు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? నేను వింటున్నానిక్కడ. తను వినలేదా ఏంటా అనేసేసి. హి Should react కదా!
హ్మ్.
అని చెప్పాననంటే ఈవినింగ్ తను విన్నారు. ఆబ్వియస్‌లీ రియాక్ట్ అయ్యారు.
హ్మ్.
సో, that is what నేను అదే చెప్తున్నాను కదా! సో, ముందు రియాక్ట్ అవ్వలేదు, ముందు వినలేదా అననంటే ఆహ్, నేను చాలా సార్లు మాట్లాడానుగా ముందు అని అన్నప్పుడు కూడా అవునా మాట్లాడారా అనంటే హి అక్నాలెడ్జ్డ్ there. అంటే తనకు తెలీదు ఆ విషయం జరిగిందనేసి.
అవును. అవును.
జరిగితే అప్పుడే చెప్పేసేవాళ్ళు. సో, ఆహ్, సీ కామెడీ చేయొచ్చు. ఆబ్వియస్‌లీ ఇది ఇప్పుడు ఆహ్, తనే అంటున్నాడు. ఇదేం కామెడీ షో కాదు. Reality show. Obviously దీని తర్వాత బయట లైఫ్ ఉంటది.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఎవరు గౌతమ్ గారు ఎవరు ఆయనకి అశ్వత్థామ ఒక వర్డ్ ఆహ్, దాని వల్ల దాన్ని ఎంత ఆ!
అశ్వత్థామ. అశ్వగంధ అన్న.
ఎంత డిప్రెషన్‌లోకెళ్ళిపోయారనేది ఇప్పుడు ఆయన ఇప్పుడు డెలిబరేట్‌గా చేసింది కాదు. బట్ ఆహ్, అదే అంటున్నా జనాలు జడ్జ్ చేయడానికి ఎంత తొందరగా అనేసి ఇట్లా ఉంటారు.
అవును.
ఇప్పుడు మన మన న్యాయవాదం మన చట్టాలున్నాయి ఇప్పుడు.
హ్మ్.
ఎందుకు ఇన్నిన్ని సంవత్సరాలు కేస్ రన్ అవుతది. ఒక ముద్దాయి అని చెప్పి తెలిసినప్పుడు కూడా ఆహ్, సాక్ష్యాలు కావాలంటారు.
హ్మ్. అవును.
ఒక వాయిదాల మీద వాయిదాలు పడతాయి. ఇప్పుడు ఆ జడ్జ్‌మెంట్ అనేది ఏదైతే ఉందో అసలు ఏది తెలియకుండా ఒక పర్సన్ గురించి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదని అనిపిస్తది నాకది.
అవును.
షో అనే కాదు బయట గూడా. Take your time. అంత టైం లేనప్పుడు don't much concentrate on that person. అది. మీ పని మీరు చూసుకుంటే సరిపోతది.
అంతే.
<chuckles> అది. ఏదో కొంచెం చూసేసేసి, జడ్జ్ చేసేసేసి, ఏదో ఒక పేరు పెట్టేసేసి అననంటే అది తిరిగి మనకి రివర్స్‌లో వచ్చినప్పుడు కూడా తీసుకునే గట్స్ ఉండాలి అది.
ఇప్పుడు సెలబ్రిటీస్ నుంచి కామనర్స్ కూడా పీఆర్‌లను పెట్టుకోవడం జరిగింది. మీరెందుకు ఒక పీఆర్‌ని మెయింటైన్ చేయట్లేదు?
సీ ఆహ్, యాక్చువల్‌గా అదే ఆహ్, సార్ ఆహ్, హరీష్ గారు ఆహ్, he wants ఆహ్, బిగ్ బాస్‌కి ఎళ్ళడానికి రీజన్ యాస్ ఎ గుడ్ అడ్మైరర్‌గా అండ్ మోర్ ఓవర్ తన పర్సనాలిటీ ఏదైతే ఉందో ఆ స్ట్రెయిట్ ఫార్వర్డ్‌నెస్ అది.
హ్మ్.
సో, నేనేదో ఇప్పుడు ఇవాళ వచ్చి షో ముందు మాట్లాడుతున్నానో, లేకపోతే అగ్ని పరీక్షలో నన్ను ఒక టెన్ డేస్ చూసారనో, లేకపోతే నేను టాస్క్ బాగా ఆడుతున్నానో అని కాదు.
హ్మ్. హ్మ్.
This is what is my personality. త తను అలాగే అంటే ఈవెన్ బయట గూడా తన పర్సనాలిటీ తను ఒక దానికి ఏదైనా స్టాండ్ తీసుకోవడం, స్టిక్ స్టిక్ అవ్వడం.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా విషయం జరిగిందంటే అది రైట్ ఆర్ రాంగ్ రెండు రెండుంటాయి దాంట్లో. సో, ఎవ్రీ టైమ్ రైట్‌కి స్టిక్ అవ్వడం అనేది చాలా మంది చేయరు యాక్చువల్‌గా.
హ్మ్. అవును.
మోస్ట్‌లీ మనమే చేయం. అది చిన్న విషయమే అయినా కానీ. బట్ తనేంటంటే he tries to be ah, be on the right side always. అది ఈవెన్ తనకి మైనస్ అవుతున్నా కూడా అది ఈవెన్ ఆహ్, పేరెంట్స్ విషయంలో అయినా గానీ, ఈవెన్ వెరీ క్లోజ్డ్ వన్స్ విషయంలో అయినా సరే.
హ్మ్.
అది కష్టంగా అనిపిస్తది.
హ్మ్.
అది రి దాని గురించి స్టాండ్ తీసుకో రైట్ కోసమే స్టాండ్ తీసుకోవడం కష్టంగా అనిపిస్తది.
అవును.
బట్ అది రైట్ కాబట్టి దానికి స్టాండ్ తీసుకోవాలి అనేసేసి అలా చాలా మంది విషయంలో ఆహ్, నెగెటివ్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి యాక్చువల్లీ.
హ్మ్.
బయట వాళ్ళ విషయంలో కొంచెం నెగెటివ్ అయిన విషయాలు ఉ ఉన్నాయి సందర్భాలు. సో, బట్ స్టిల్ ఆ పర్సనాలిటీ కూడా మీకు మీ నాలో మీకు నచ్చితేనే మీరు నాకు వోట్ వేయండి.
హ్మ్.
నేను ఏదో ఆహ్, ఒక వన్ అవర్ ఇంటర్వ్యూ ముందు మాట్లాడేసాననో, లేకపోతే ఇది నా ఐడియాలజీ అనో అనేసి కాదు.
హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ ఇప్పుడేమనిపిస్తుందంటే మొన్న ఆ విషయం జరిగింది అట్లా. ఆ జియు అనే వర్డ్ గాని, ఆహ్, ఏదైనా ఆహ్, లేడీస్ గురించి గాని ఇట్లా ము కొన్ని విషయాలు జరిగినియి. సో, నాకేమనిపించిందంటే ఆబ్వియస్‌లీ ఆహ్, celebs most of the game గాని వాళ్ళు ఓపెన్ అప్ అవ అవ్వకపోవడానికి గాని చాలా మ్యాటర్స్ చూసుకుంటే పీఆర్ గేమ్ ఆడుతుందేమో కంటెస్టెంట్స్‌ని లోపల పెట్టి అని అనిపించింది నాకు బయట.
హ్మ్. హ్మ్. <chuckles>
సీ నాకు అలా అనిపించింది యాక్చువల్‌గా. ఆహ్, సీ పీఆర్ ఆబ్వియస్‌లీ ఇక ఆహ్, చూపించే మీమ్స్ గాని ఇప్పుడు
హ్మ్. పీఆర్ బట్టే కదా మరి వోటింగ్ అనేది ఎక్కువ వచ్చేది.
ఆహ్, సీ
వాళ్ళ నెగటివిటీ గాని, పాజిటివిటీ గాని పెట్టేది పీఆరే కదా! Each and everything.
నేను నేను అదే చెప్తున్నాను కదా! ఇప్పుడు అంత టైం లేదు మాకు, అంత చూడలేము అన్నప్పుడు జడ్జ్ గూడా అంత తొందరగా చేయకూడదు. రైట్? సో, ఇప్పుడు ఆహ్, వాట్ ఇప్పుడు నిజంగానే ఆ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి, వోట్ వెయ్యాలి అనుకున్నప్పుడు డెఫినెట్‌లీ కొంత టైమ్ ఇవ్వాలి.
అంతే. హ్మ్.
టైమ్ ఇచ్చి what he is అనేది ఇప్పుడు ఆహ్, ఇదేమి ఒక వీళ్ళందరూ రోబోస్ ఏం గాదు గదా!
అవును.
లోపలికెళ్ళినోళ్ళు. మొన్నటి వరకు అగ్ని పరీక్షలో అసలు చాలా లేపేశారు.
అవును.
ఆహ్, టాస్క్‌లు బాగా ఆడతారనో ఏదో ఒకటి.
హ్మ్.
సడెన్‌గా వాళ్ళు ఇవాళ మైనస్ ఎలా అయిపోతారు? అంటే ఏ బేసిస్ మీద? ఆ వోకల్ వాయిస్ ఆ రోజు గూడా ఉంది.
హ్మ్.
నచ్చలేదని ఆ రోజు జెప్పారు.
అవును.
అది ఇవాళ ఎందుకు? అంటే ఇది ఆహ్, డబుల్ స్టాండర్డ్స్ ఇన్ పబ్లిక్ జనాలు గూడా అట్లా ప్రవర్తిస్తున్నారా? లేకపోతే నిజంగా జనాలదేనా? ఇది పీఆర్స్ ఆహ్, వాళ్ళదా?
హ్మ్.
లేకపోతే ఆల్రెడీ వీళ్ళు డిసైడ్ అయ్యి మా వాళ్ళనే అంటారు చూడు, నందైనా సరే వాళ్ళని ఆహ్, పందైనా సరే నందిని చేసి కూర్చోబెట్టేద్దాంరా అని చెప్పేసేసి ఫిక్స్ అయ్యారా?
హ్మ్.
సో, ఆబ్ ఎందుకంటే ఇది రియాలిటీ షో కాబట్టి అన్ని రియాలిటీలో ఉండాలి కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నాను నేను యాక్చువల్‌గా.
హ్మ్.
సో, <chuckles> ఏమో ఎంతమంది అఫెండ్ అవుతారో నాకైతే తెలీదు గానీ but this is what I felt actually. So, obviously reality show అన్నప్పుడు ఎందుకంటే ఒక పర్సన్ గురించి రియాలిటీ మొత్తం తెలుసుకోవాలనంటే ఒక లైఫ్ టైమ్ పడతది.
okay. అవును.
సో, అది లేనప్పుడు తెలియనప్పుడు don't judge. Me opinion ఇవ్వండి. ఈ సిట్యుయేషన్‌లో ఇలా ఉన్నారు ఇతను. ఈ సిట్యుయేషన్‌లో ఇలా ఉన్నారు. సో, ఇదేదో క కరెక్ట్ అనిపించట్లేదని మీ ఒపీనియన్‌ని ప్రెజెంట్ చేయండి. That is good.
హ్మ్.
నువ్వు ఇదే, నువ్వు ఆ రోజు ఇట్లా బాగా మాట్లాడావు. ఇవాళ మాట్లాడట్లేదు నువ్వు అననంటే అది is not a good sign.
హ్మ్.
<chuckles>
<chuckles>